మీరు ఒక భారతీయ పాలకుడి వంశస్థురాలు, శాంతిని ప్రేమించే ఒక సంగీత విద్వాంసురాలు, అసలు అబద్ధమే చెప్పడమే రాని ఒక సున్నిత మనస్కురాలు. కానీ ప్రపంచాన్ని హిట్లర్ అనే నియంత మింగేస్తున్న తరుణంలో మీరు మీ సంగీతాన్ని వదిలి రేడియో సూట్ కేసు పట్టుకొని శత్రువుల గుండెల్లో దూకాల్సి వస్తే, నాజీ పోలీసులు మీకోసం ప్రతి గల్లీలోనూ వేటాడుతుంటే, పట్టుబడితే చిత్రహింసలు తప్పవని తెలిసి కూడా మీరు ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని గాలిలో పంపే ఆ టిక్ టిక్ శబ్దాలే వేలాది మంది సైనికుల ప్రాణాలు కాపాడబోతున్నాయని మీకు తెలిస్తే. మిత్రులారా, ఇది ఏ సినిమా కథో కాదు. హిట్లర్ సైన్యం కళ్ళుగప్పి ప్యారిస్ వీధుల్లో అదృశ్య శక్తిలా తిరిగిన ఒక భారతీయ వీర వనిత వాస్తవ గాథ. ఆమె పేరే నూర్ ఇనాయత్ ఖాన్. చరిత్ర ఆమెను the ghost radio operator అని ఎందుకు పిలుస్తుంది? ఆమెను చంపే ముందు నాజీలు అంతలా ఎందుకు భయపడ్డారు? ఈ ఉత్కంఠభరిత ప్రయాణంలోకి మీకు స్వాగతం. ఈ కథను అర్థం చేసుకోవాలంటే ముందుగా ఆ కాలపు పరిస్థితులను తెలుసుకోవాలి. 1930వ దశకంలో జర్మనీలోని అడాల్ఫ్ హిట్లర్ నేతృత్వంలోని నాజీ పార్టీ అధికారంలోకి వచ్చింది. మొదటి ప్రపంచ యుద్ధంలో ఓడిపోయిన జర్మనీ జరిగిన అవమానానికి ప్రతీకారం తీర్చుకోవాలని, ప్రపంచాన్ని తన పాదక్రాంతం చేసుకోవాలని హిట్లర్ భావించాడు. 1939 సెప్టెంబర్ 1న జర్మనీ పోలాండ్పై దాడి చేయడంతో అధికారికంగా రెండో ప్రపంచ యుద్ధం మొదలైంది. బ్రిటన్, ఫ్రాన్స్, అమెరికా, రష్యా ఒకవైపు ఉంటే జర్మనీ, ఇటలీ, జపాన్ మరోవైపు నిలిచాయి. కేవలం కొన్ని వారాల్లోనే జర్మనీ ఫ్రాన్స్ను ఆక్రమించింది. బ్రిటన్ ఒంటరిగా పోరాడాల్సి వచ్చింది. అప్పుడు బ్రిటన్ ప్రధాని విన్స్టన్ చర్చిల్ ఒక సాహసోపేతమైన నిర్ణయం తీసుకున్నారు. అదే అదృశ్య సైన్యం, గూఢచారులు ద్వారా జర్మనీని దెబ్బతీయడం. ఈ యుద్ధ క్షేత్రంలోకి ఒక సున్నిత మనస్కురాలు, శాంతిని ప్రేమించే భారతీయ మహిళ ఎలా ప్రవేశించిందనేది ఒక అద్భుతం. నూరా ఇనాయత్ ఖాన్. అతని తండ్రి హజరత్ ఇనాయత్ ఖాన్. ఆయన టిప్పు సుల్తాన్ వంశస్థుడు మరియు గొప్ప సూఫీ ఆధ్యాత్మిక గురువు. ఆమె మాస్కోలో జన్మించి లండన్లో పెరిగి తర్వాత ప్యారిస్లో స్థిరపడింది. ఆమె ఒక సంగీత విద్వాంసురాలు మరియు పిల్లల కథల రచయిత్రి. అహింసను నమ్మే సూఫీ కుటుంబం నుంచి వచ్చిన ఆమె యుద్ధం అంటే అసహించుకునేది. కానీ నాజీలు ఫ్రాన్స్ను ఆక్రమించి చేస్తున్న అరాచకాలను చూసి ఆమె తట్టుకోలేకపోయింది. ఒక నియంత ప్రపంచాన్ని నాశనం చేస్తుంటే నేను కేవలం ప్రార్థనలు చేస్తూ కూర్చోలేను అని నిర్ణయించుకుంది. ఆమె తన సోదరుడితో కలిసి లండన్ వెళ్లి బ్రిటన్ సైన్యంలో చేరింది.
బ్రిటన్ గూఢచారి సంస్థ SOE special operation ఎగ్జిక్యూటివ్లో చేరడం అంటే మృత్యువుకు ఆహ్వానం పలకడమే. అందులోనూ రేడియో ఆపరేటర్ ఉద్యోగం అత్యంత ప్రమాదకరమైనది. నూరాకు ఫ్రెంచ్ మరియు ఇంగ్లీష్ భాషలపై పట్టు ఉండడం ఆమెకు ప్లస్ పాయింట్ అయింది. అప్పట్లో ప్యారిస్లో ఉన్న గూఢచారి నెట్వర్క్ ఒక్కొక్కటిగా నాజీలకు దొరికిపోతోంది. సమాచారాన్ని బ్రిటన్కు పంపడానికి ధైర్యవంతులైన రేడియో ఆపరేటర్ల అవసరం ఏర్పడింది. ఆమెకు వైర్లెస్ ఆపరేటింగ్, కోడింగ్ మరియు శత్రువుల నుండి తప్పించుకునే మెలకువలు నేర్పించారు. ఆమె సున్నితత్వం చూసి అధికారులు మొదట భయపడ్డారు. కానీ ఆమె పట్టుదల చూసి ప్యారిస్ పంపించడానికి అంగీకరించారు. 1943లో మెడాలైన్ అనే కోడ్ పేరుతో ఆమెను రహస్యంగా ఫ్రాన్స్లో విమానం నుండి పారాషూట్ ద్వారా దించారు. ఆమె ప్యారిస్ వెళ్లిన కొద్ది రోజుల్లోనే తోటి గూఢచారులందరూ నాజీలకు చిక్కారు. అధికారులు ఆమెను వెనక్కి వచ్చేయమన్నారు. కానీ ఆమె నిరాకరించింది. ప్యారిస్ మొత్తం మీద మిత్రదేశాల కోసం పనిచేస్తున్న ఏకైక రేడియో ఆపరేటర్ ఆమె మాత్రమే మిగిలి ఉంది. ఆమె తన భారీ రేడియో సెట్ను సూట్ కేసులో పెట్టుకొని ప్రతిరోజు ఇల్లు మారుస్తూ ఉండేది. నాజీల రేడియో డిటెక్టర్ వ్యాన్లు ఆమె కోసం గాలిస్తుంటే ఆమె మాత్రం మేడ గదుల్లో, పార్కుల్లో కూర్చొని బ్రిటన్కు కీలక సమాచారం పంపేది. ఆమె పంపిన సమాచారం వల్ల మిత్రదేశాల విమానాలు నాజీ ఆయుధ గిడ్డంగులను ఖచ్చితంగా పేల్చివేయగలిగాయి. ఎంతటి గూఢచారైనా తోటి వారి ద్రోహానికి బలికాక తప్పదు. ఒక స్థానిక మహిళ డబ్బు ఆశ కోసం నూరా ఉన్న చోటును నాజీలకు చెప్పేసింది. నాజీలు ఆమెను బంధించి నెలల తరబడి చిత్రహింసలు పెట్టారు. కానీ ఆమె తన నోటి నుండి ఒక్క రహస్యాన్ని కూడా వెల్లడించలేదు. 2 సార్లు జైలు నుండి తప్పించుకోవడానికి ప్రయత్నించి పట్టుబడింది. 1944లో ఆమెను జర్మనీలోని దచావ్ కాన్సన్ట్రేషన్ క్యాంపుకు తరలించారు. అక్కడ ఆమెను కాల్చి చంపే ముందు కూడా నాజీలు ఆమె పేరు అడిగారు. ఆమె గట్టిగా లిబర్టే అంటే స్వేచ్ఛ అని అరిచింది. ఆ మాటే ఆమె ఆఖరి శ్వాస అయింది. చివరిగా ఒక మాట, యుద్ధాలు ఆయుధాలతో ముగిసి ఉండవచ్చు, కానీ నూరా ఇనాయత్ ఖాన్ పంపిన ఆ రేడియో తరంగాలు ఇప్పటికీ ఒక నిశ్శబ్ద సందేశాన్ని ఇస్తూనే ఉన్నాయి. జర్మనీలోని ఆ చీకటి దచావ్ కాన్సన్ట్రేషన్ క్యాంప్ గోడల మధ్య ఆమె ఆఖరి శ్వాస విడిచిన ఆమె చూపిన ధైర్యం మాత్రం ప్రపంచ చరిత్రలో చెరగని ముద్ర వేసింది. ఎంతటి కఠినమైన అధికారమైనా నిశ్శబ్దంగా పోరాడే ఒక వ్యక్తి ముందు తలవంచక తప్పదని ఆ ప్రాంతం నేటికి సాక్ష్యం చెబుతోంది. మరి ఈ కథ మీకు ఎలా అనిపించింది? ఇలాంటి మరెన్నో ఆసక్తికరమైన విషయాలను మీ ముందుకు తీసుకువస్తాం. మీరు చేయాల్సిందల్లా ఒకటే, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి మరియు మీ మిత్రులకు షేర్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.